Hello అండి, welcome to my channel P S M Telugu vlogs. ఈరోజు వీడియోలో మీకు పాకం పూరీలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. లోపల జ్యూసీ జ్యూసీగా, సాఫ్ట్గా, పైన క్రిస్పీగా, చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక మిక్సింగ్ బౌల్ కానీ ఇలా కలుపుకోవడానికి వీలుగా ఒక ప్లేట్ను కానీ తీసుకొని అందులోకి నేను తీసుకున్న ఈ కప్పుతోటి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకున్నాను. అలాగే అదే కప్పుతోటి హాఫ్ కప్పు మైదా పిండిని వేసుకున్నాను. మీకు మైదా పిండి ఇష్టం లేకపోతే కనుక మైదా పిండి బదులు గోధుమ పిండిని వాడుకోవచ్చు. అలాగే ఇందులోకి ఒక స్పూన్ ఉప్మా రవ్వను వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకున్నాను. మీ దగ్గర నెయ్యి లేకపోతే కనుక నూనెనైనా వాడేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత పిండిలో బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. పిండినైతే మాత్రం చేతితోటి ఇలా రబ్ చేస్తూ కలుపుకున్నామంటే పిండి బాగా కలిసిపోతుంది, స్మూత్గా వచ్చేస్తుంది. మనం చేతిలో గుప్పెడితోటి ఇలా ప్రెస్ చేసామంటే మనకి ఇలా ముద్దలాగా వచ్చిందంటే పిండి బాగా కలిసిపోయినట్టు. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒకేసారి పోసేసుకున్నామంటే కనుక పిండి అనేది జావైపోతుంది కదా. ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇది క్వాంటిటీ మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి పంచదారని కూడా వేసుకోవచ్చు. ఇలా చపాతీ ముద్దలాగా కలిపేసుకున్నాం కదా, ఈ ముద్దని కూడా ఇలా ప్రెస్ చేస్తూ బాగా రబ్ చేస్తూ కలిపేసుకున్నామంటే పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఇలా నొక్కామంటే మనకి పిండి సాఫ్ట్గా రావాలి. ఇలా వచ్చే వరకు పిండిని ఇలా కలిపేసుకున్న తర్వాత దీనిపైన ఒక ప్లేట్ని కానీ ఒక గిన్నెని కానీ పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్నామంటే ఇంకా సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఈలోపు మనము షుగర్ సిరప్ని తయారు చేసుకుందాము. ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతోటి పంచదారని వేసుకుందాము. నేను కప్పుంబావు వరకు పంచదార వేసుకున్నానండి. కప్పున్నర పిండిని తీసుకున్నాము కదా, కప్పుంబావు పంచదార కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు పంచదారలోకి అదే కప్పుతోటి కప్పుంబావు వరకు వాటర్ని వేసేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ పాకం వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. చూసారు కదా, పాకం అయితే వచ్చేసిందండి. గులాబ్ జామ్ కన్నా కొంచెం ఎక్కువగా ఉడికితే సరిపోతుంది. ఇలా ఇలా తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, సన్నగా తీగలాగా వచ్చేసింది. మనకి పాకం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి యాలకుల పౌడర్ని యాడ్ చేసుకొని ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమం మీద ప్లేట్ పెట్టేసుకొని పాకం అనేది ఆరిపోకుండా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. పాకం వేడిగా ఉన్నప్పుడే పూరీలని వేసుకుంటే పాకం అనేది చాలా బాగా పీల్చుకుంటుంది. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి తగినంత నూనె వేసేసుకొని సిమ్లో పెట్టేసి ఆయిల్ని హీట్ చేసుకుందాము. ఈలోపు మనము పిండిని తీసుకొని ఇలా ముద్దలుగా చేసుకోవాలి. మరి చిన్నవి కాదు, పెద్దవి కాదు, ఇలా మీడియం సైజులో ముద్దల్ని చేసేసుకున్నాను. ఇలానే అన్ని ముద్దల్ని చేసేసి పెట్టుకున్నాను. వీటిని ఇప్పుడు పూరీలుగా చేసేసుకుందాము. ఇలా పొడి పిండిని వేసేసుకొని పూరీలు చేసుకుందాము. పూరీలు మరి మందంగా చేసేసుకోకూడదు, మడత పెడతాం కదా, ఆ మడతలో మళ్ళీ ఎక్కువ మందం వచ్చేస్తుంది. ఇలా నేను చూపిస్తున్న విధంగా కొంచెం పలుచగా చేసుకున్నామంటే కనుక మనకి పూరీలు చాలా బాగా వస్తాయి. ఇలా చేసుకున్న తర్వాత ఈ పూరీలకి నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకోవాలి. నేనైతే నెయ్యిని తీసుకున్నానండి. మీరు నెయ్యి బదులుగా నూనెనైనా తీసుకొని ఇలా అప్లై చేసుకున్నామంటే కనుక సరిపోతుంది. ఇలా పూరి అంతా అప్లై చేసుకొని నేను చూపిస్తున్న విధంగా మడతన వేసుకొని ఇప్పుడు మళ్ళీ పైన కూడా కొంచెం నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకున్నామంటే కనుక పూరీలు అంటుకోకుండా బాగా పొరలు పొరలుగా వచ్చేస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ సమోసాలాగా దీన్ని నేను చూపిస్తున్న విధంగా ఇలా మడిచేసుకున్నామంటే మనకి పూరి అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మరలా ఒకసారి పూరీ కర్రతోటి ఇలా రెండు వైపులా ప్రెస్ చేసుకున్నామంటే మనకి పూరి రెడీ అయిపోయింది. ఇలా చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. నేనైతే అన్నింటినీ కూడా చేసేసుకుని పక్కన ప్లేట్లో వేసేసుకున్నాను. ఇప్పుడు నూనె హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని నూనెలోకి మనం చేసుకున్న పూరీలని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఒకేసారి అన్నీ వేసుకున్నా కూడా ఒకదాని కింద ఒకటి ఉండిపోయి సరిగ్గా పొంగవండి. బాండికి ఎంతైతే సరిపోతాయో అన్ని పూరీలని వేసుకొని ఇలా టర్న్ చేసుకుంటూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే కనుక మనకి సరిపోతుంది. చూసారు కదా, గోల్డ్ కలర్ అయితే వచ్చేసిందండి. వీటిని వేడివేడిగా ఉన్నప్పుడే వేడివేడిగా ఉన్న పాకంలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటేనే పాకం అనేది పూరీలు బాగా పీల్చుకొని లోపల కూడా పాకం వెళ్ళి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయండి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకొని పాకంలో డిప్ చేసి తీసేసుకోవాలి. ఇలా డిప్ చేసుకున్న తర్వాత వీటిని తీసేసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకున్నాను. నాకైతే చాలా బాగా వచ్చేసినాయండి. లోపల జ్యూసీ జ్యూసీగా, స్వీట్గా, సాఫ్ట్గా, పైన క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయండి. అందరు ఇష్టంగా తింటారు. స్వీట్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఒకటికి రెండు మూడు తినేస్తారండి. అంత బాగా వచ్చినాయి. చూసారు కదా, లోపల పొరలు పొరలుగా చాలా బాగా అయితే వచ్చినాయండి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.